Hi friends, welcome back to my channel Eranna Pallavi vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఇంకా నేను మా వారైతే అట్లా బయటికి వచ్చాం. సాయంత్రం అయితే అయ్యింది. శుక్రవారం రోజు వీడియో అనమాట ఇది వచ్చేసి. ఇంకా మా ఊర్లోనైతే రామ్జేలా చాలా ఫేమస్ మా అమ్మ వాళ్ళ ఊర్లోన. ఇంకా అక్కడికైతే నేను రీల్స్ అయితే చేద్దామనేసి అయితే రెడీ అయ్యి వచ్చాను అనమాట. ఇంకా అక్కడి నుంచి రీల్స్ అయితే చేసేసి అట్లాగే బయటికి అయితే వెళ్ళాము. శనివారం రోజు అయితే మా తమ్ముడిది బర్త్డే ఉన్నిందనమాట. వాడి కోసం అయితే కేక్ తీసుకోవాలనేసి బేకరీకి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ కూడా ఒక కేక్ అయితే సెలెక్ట్ చేసుకొని కేక్ అయితే తీసుకున్నాము. నైట్ అయితే 12కి కట్ చేపిద్దాం సర్ప్రైజ్గా వాడిని అయితే లేపి అనేసి అయితే డిసైడ్ అయ్యామన్నమాట. ఇంకా మేము కేక్ అయితే తీసుకొని ఇంటికి వెళ్ళాము. ఇంకా ఇక్కడ నుంచి న్యాచురల్గా మాట్లాడేది మేము ఇంట్లో ఎట్లా మాట్లాడతామో అట్లే అయితే పెట్టాను, వినండి. మా సైడ్ అయితే ఇట్లే మాట్లాడతాము, ఏమీ అనుకోకండి. ఇంకా నైట్ అయితే 12కి కట్ చేపిద్దాం అనేసి టైం అయితే 12 కూడా అయ్యింది. ఇంకా నైట్ అయితే లేపుతున్నాను వాడిని, లేపేసి అయితే కట్ చేస్తాను. ఇక్కడ నుంచి వినండి మాటలు అయితే ఎట్లా ఉంటాయి అనేసి, ఏమీ అనుకోకండి. Happy birthday. లే, 12 అయింది. నా కొడుకు వెయిట్ చేస్తున్నాడు. ఇంకా వాడిని అయితే లేపేసాను ఫ్రెండ్స్. 12 అయితే అయింది. విషెస్ కూడా చెప్పాను. అలాగే ఇంకా మా అమ్మని కూడా లేపుతున్నాను అనమాట. నేను మా పెద్ద అబ్బాయి అయితే లేచాము. మా చిన్న అబ్బాయి ఎంత లేపినా కూడా లేయట్లేడు. అందుకే ఇంకా వాడిని అయితే వదిలిపెట్టేసాను. ఇంకా మేము వస్తూ కేక్ తీసుకొని వచ్చేటప్పుడు క్యాండిల్ అయితే మర్చిపోయాము. ఆ షాప్లో అయితే తెప్పించాను.
ఏయ్, ఏం మనకి
నువ్వు పండుకునేటివి కదా,
ఇప్పుడు నిద్ర
టైం అయినాక లేపాను నానే.
లేవా?
ఇంక ఇక్కడ వచ్చేసి అందరిని అయితే లేపి కూర్చోబెట్టాను ఫ్రెండ్స్. అందరిని నిద్ర మొహాలు వేసుకుని అయితే కూర్చున్నారు. వాళ్ళకి నిద్ర వస్తుంది పాపము. ఇంకెప్పుడో ఒకసారి తప్పదు కదా, ఇంక అందుకనేసి అట్లా కూర్చోబెట్టాను అనమాట. నేను కూడా ఇక్కడ వచ్చేసి కేక్ అయితే ఓపెన్ చేసేసి క్యాండిల్ అయితే పెట్టించాను. క్యాండిల్ అయితే నేను మర్చిపోయి వచ్చానని చెప్పాను కదా, బయట షాప్ నుంచి అయితే తెప్పించాను. అదైతే కొంచెం అంటుకుంటుంది కానీ ఇంకా ఆరిపోతుంది అనమాట. వాడిని అయితే ఒక ఆట అయితే ఆడుకున్నాం మేము, ఆట పట్టించామన్నమాట బాగా. అగ్గిపెడదాడా రారే, ఎంతసేపు వెయిట్ చేయాలి నీకోసము.
అగ్గులు పెడనా వేరే
హీరో వచ్చేసినాడు, కేక్ కటింగ్ చేస్తున్నాడు. మా ఇంట్లో నా క్యాండిల్స్ కేక్ తెచ్చాము కానీ క్యాండిల్స్ తేలేదు మేము, అందుకే అంగిట్లో క్యాండిల్ తెచ్చి పెట్టినాము. మా ఆయన పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడు. వద్దు అట్లా వెలిగియద్దు. ఆడ అగ్గిపెట్టి తీసుకుంటే కదా, తిప్పి ఇట్లా తిప్పు.
కరెంట్ మాట కరెంట్ బాగా కనపడుతుందా?
టార్చ్ వేసుకొని పట్టుకో కొంచెంసేపు. వాడు ఇప్పుడు పుట్టాడా?
ఏడ
టార్చ్ వేసుకొని ఇటు సైడ్ నిలబడు, వాని మొక్కం వెలుగుతుంది. రా చింటూ, క్యాండిల్ వెలిగి ఇటురా, ఇటుకి రా, ఇటుకి రా, ఇటుకి రా, ఇటుకి రా, రా చింటూ.
అర్థం కనిపించింటే వచ్చు.
నిద్ర మబ్బులో ఉండడు పాప చింటూ. వెలిగి మామ.
ఊకే చెప్తున్నాను, నిజంగానే పట్టుకునేవనా?
రాను.
అంతే ఇంకా తుస్సు.
అంతేనా?
లే పైకి పట్టుకోదు కేకు. ఇలా ఆరిపోతుంది అది.
కారుతుంది.
ఓ జల్లి తీయాల.
కార్తీక్ కాదే.
ఉందా? ఓ
అదే అదే అట్లా.
ఏ పాడు పాడు. Happy birthday to you,
ఏ వాడు
అటే
happy birthday to.
బయటికి పారేసిందేమో ఊక పనికినేది.
పోదురామా, పోదురా. బాగా కూర్చో.
కానీ తినిపిస్తాం.
ఫోటోది దాంట్లో.
Happy birthday Mahesh.
Shirt లేదు ఫ్రెండ్స్, మా ఆయనకి ఏమనుకోకండి, షర్ట్ లేదు.
కేక్ కారా నాకు.
ఏదన్నా.
ఏమన్నా కేకులు ఏ వద్దులే, తిను నువ్వే.
Happy birthday Mahesh.
చిన్న కేక్ తినేకలేసాను.
చింటూ
దగ్గరికి పోయి
పో దగ్గర పో,
అట్లా కూర్చో,
కోతం కాలి గుద్దికి
దగ్గర పో.
అట్లా కూర్చోరు. ఎట్లా ఇట్లా తిరుగు, ఇట్లా ఇట్లా.
ఇట్లా.
ఇది చూడుగా,
హ్యాపీ బర్త్డే మహేష్ మామ.
నా కొడుకు మెరుస్తున్నాడు నీ ఎదురుగా. జుజ్జిబ్బి నువ్వు.
పో. అటు చప్పట్లు కొట్టిద్దామా?
వద్దా?
సపోర్ట్.
ఆయన కర్రను లేపు కొద్దిగా.
లేడు వాడు.
లేయట్లేడు వాడు, నీళ్ళు వేసి లేపాను వాడిని, అయినా కూడా లేయట్లేడు.
లెగ్ పీస్ తెచ్చామన్నా ఇది. ఏ అంతటొద్దు, కిందది పెట్టు.
రప్పిస్తాను మరి లేస్తాడు.
కొరుకో పైగా కట్ చేయి.
ఈరోజు వచ్చేసి మా తమ్ముడు బర్త్డే అనమాట. ఇంకా నైట్ అయితే మేము కేక్ అంతా కట్ చేసుకున్నాము. ఇంకా కూర్చొని సింపుల్గానే కట్ చేసుకున్నాం లేండి. ఇంకా మా అమ్మ అయితే పొద్దున్నే లేచేసి పూజ అయితే చేసి ఇంట్లో వంట అంతా టిఫిన్ అంతా రెడీ చేసింది. నేనైతే ఇప్పుడు లేచాను. టైం వచ్చేసి 7:30 అవుతుంది. ఆల్రెడీ మా అమ్మ ఒక వాయి అయితే వేసింది, ఇంకా మిగతాదైతే నేను వేస్తున్నాను ఫ్రెండ్స్.
ఏం అంత గట్టిగా పిండి?
అయినా ఇడ్లీలు బాగుండాయి.
గట్టిగా ఉండకూడదు పిండి.
నువ్వు పోసుకోవాలి ఇప్పుడు.
పోసుకుంటాను, తోడేస్తాను.
బ్రష్ చేస్తే నువ్వు మళ్ళీ వేస్తానులే. హాయ్ చెప్పు,
Hi friends.
గట్టి చెప్పు.
Hi friends.
పిల్లలు అయితే రెడీ అయిపోయారు ఫ్రెండ్స్. ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నారు. ఈరోజు వచ్చేసి శనివారం అనమాట, వాళ్ళకి కలర్ డ్రెస్ కదా. ఇంకా మా చిన్న అబ్బాయి కూడా రెడీ అయిపోయాడు.
Hi friends.
చంటి నీకు చెప్పే అవసరం లేదు కదా, హాయ్ చెప్తావు.
రండి.
ఎవరైనా కనిపిస్తున్నారా నీకు మళ్ళీ? అయినా చెప్తావా? తినిపో నువ్వు కూడా పో. దేవునికి మొక్కుతీవా? నువ్వు మొక్కుపో, మొక్కి తినాలి కదా. నువ్వు మొక్కుతీవా చిన్నోడా? బొట్టు పెట్టుకుంటావా అప్పుడే? ఇడ్లీలు అయితే పెట్టాను ఇంకొక వాయి ఫ్రెండ్స్. పిల్లలు అయితే తింటున్నారు.